ఏడుకే రే ఏడుకే
అరే ఈ లేపని అయితే ఉచ్చబోసొచ్చా అని చెప్పి గడ్ల పొరి గోవానే అయితే
ఈయన లేపనే బట్టి ఆడ పోయి పొర్రనే బట్టి మనకు మోపిస్తుండ్రు.
అరే
మరి. అరే చిరంజీవి, ఇలా మా దోస్తుగాలు హైద్రాబాద్ నుంచి వస్తున్నా అని చెప్పి పొద్దుగాల ఫోన్ చేసిర్రా. వాళ్ళు ఊరికే హైద్రాబాద్ మందే తాగుతారు, ఇక మందుల కళ్ళు తాగుతారు. వాళ్ళకి ఇవాళ ఎటు పెట్టి మన ఊర్లో మంచిగా కళ్ళు తాపాలే, కుండల కళ్ళు పోసి చికెన్ ఉండాలిరా. వాళ్ళకి మన ఊరు రుచి ఎట్లుంటుందో చూపించాలి ఇలా.
చూపిద్దాం పో, ఇవాళ ఊరంటే ఏందో చూపిద్దాం పో మీకు.
నువ్వు అలా ఉంటే చెప్పరా అదిరా.
మరి మరి మన లింగాన్ని అడగాల మరి.
లింగా నడతావా?
మరి లింగానికి అడిగి ఫోన్ చేస్తా ఉండు మరి ఒకసారి.
అరే ఫోన్ వస్తు ఫోన్ వస్తుందా నాకు? అరే వాళ్ళే ఫోన్ చేస్తుర్రా.
సరే ఏడుతోకి వచ్చారు అడుగు.
హలో,
ఇగో రోడ్డు పక్క పోండి, కమాన్ లాగా ఉంది, రెండు ఇంకా డోర్లు ఉన్నాయి, వెంచర్ లాగా ఉన్నది, వెంచర్ కాడికి రావాలా?
ఆ కమలకి వెళ్ళి మెల్ల లోపల రారి. లోపలికి వచ్చి కొంచెం ముందుకు రాగానే ఒక పెద్ద మనిషి ఒక పోరడు ఇట్లా ఆవులో పెట్టుకొని ఉంటారు. అలా దాటి రారి, అట్లే ముంగడికి రారి. సరే సరే, ఇగో ఇక్కడ గేట్ కనిపిస్తుంది, గేట్ కాడికి రారి, గేట్ కాడికి. ఇక ఈయనే కూర్చున్నాం, నేను మా దోస్తుగాడు, ఊర్లో దోస్తుగాడు అంటాడు చిరంజీవి ఆడు, ఆడు నేను కూర్చున్నాం ఇక్కడ. సరే రారి.
సరే సరే, మనం లోపల.
అరే వాళ్ళు దగ్గర దాకా వచ్చిరట. లింగంగానికి ఇంకో ఫోన్ చేస్తా అంటే ఆ కాకకు ఫోన్ చేయి. జ జ జల్ది
చెప్పురా చిరంజీవి.
మా లింగమ్మ, మా దోస్తు వాళ్ళు వస్తారు హైద్రాబాద్ నుంచి వెళ్ళి, జర గట్టి కళ్ళు కావాలి.
కల్లా ఏ కళ్ళేరా, కళ్ళ అయిపోయింది, కళ్ళ అయిపోయింది,
నేను అయిపోయిందా? నేను అయిపోయిందా?
కళ్ళ అయిపోయిందిరా, కళ్ళ అయిపోయింది.
ఓ మామ నువ్వు గట్లా అనకు రో, అయిపోయిందా అంటే ఏం లేదు, సంపుతారు వాళ్ళు, ఏం లేదు మా దోస్తుగారు.
పోతుంది, ఇజ్జత్ పోతుంది రాళ్ళ ముంగట
కళ్ళు కోసం హైద్రాబాద్ నుంచి వెళ్ళి వచ్చారా నాయన, జత అవుతుంది. ఏ చల్ నువ్వు గవన్నీ నాకు చెప్పకు, వస్తున్నా నేను గంతే.
చెట్కా.
నువ్వు ఏడున్నాను ఏడ ఇదమ్మా కంచనా? వస్తున్నా ఉండు, ఆడనే ఉండు, ఒక ఐదు నిమిషాలు వస్తున్నా దగ్గరికి.
సరే సరే.
సరే సరే ఉండు.
మరి ఏమంటు కాక
ఆడ అయిపోయింది అంటుండ్రా. పా పోయి వాడిని ఎట్లయినా పడదాం పా, గుంజాం పా, ఎట్టు కొట్టాడు లొట్టి గుంజాం
ఆడు ఎటు పెట్టలేదు. ఆ చెట్టు కాడికి పోయి లొట్టానికి గుంజుకుందాం ఇవాళ. ఎటు పెట్టలేదు ఊరాలో మనం పొద్దుగాల పూట వచ్చిర్రు, పొద్దుటి కళ్ళు ఆపుదామని మనం అనుకుంటే కళ్ళు లేదంటే ఎట్లారా? అరే వచ్చిర్రు అలాగో.
ఎట్లయితే
అయ్యో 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 ఈయన ఉన్నాం.
ఏడురా? ఆహా, అదిగో ఇటు ఇటు.
అరే ఎంత
అరే రాజు, హాయ్ మామ.
బాగున్నావారా?
బాయనా ఎన్ని రోజులు కలవక?
హాయ్ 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 శాందాలయ్య.
మావాడు మా దోస్తు. ఇదేవాళ్ళరా?
మావాడు హైద్రాబాద్ ఉంటాడు, మా ఇంటి పక్క పంట ఉంటాడు మనోడే.
హాయ్ బ్రో. అంతేనా?
మన జాన్ మొన్న పెట్టడా
అమ్మమ్మ మా అయ్యాడేంద్రా, గుండు చేయను గడ్డము, గుండు చేయను గడ్డము. బయటికి
పోయేది వయసుకే పోద్దాం పరాదు, చాలా రోజులే కలవక.
వైన్సా? హైద్రాబాద్ ఉండి ఎప్పుడు మందు తాగుతావు, బీర్లు తాగుతావు, ఇలా మంచిగా కళ్ళు తాగుదాం అన్నాడు.
ఏ హైద్రాబాద్ తాగి తాగి ఉన్నాం కళ్ళు ఏం ఎక్క మాకు ఎక్కడ మావనికి తాన కూడా అన్న
అరే నువ్వు, అరే బ్రో, అరే హైదరాబాద్ హైద్రాబాద్ కళ్ళుకు మా ఊర్లో కళ్ళుకు పొద్దుగాల వచ్చిన మంచిగా పొద్దుటి కళ్ళు నీకు ఎట్లా అంటే జబర్దస్త్ ఉంటది కళ్ళు.
ఏ వద్దు బ్రో, మేము ఐస్ కళ్ళు పడదు.
సరే కళ్ళు మా
వేస్ట్ దొరికి.
అరే నువ్వు హైద్రాబాద్
ఏ చల్ నువ్వు నాకు అన్న అడుగు, నువ్వు రాక రాక వచ్చి కళ్ళు నీ కుండలో చికెన్ తినాది నువ్వు ఏం నడు బండి మా బండి
సరేపా.
మన లింగమ్మ అడ్డా గిన్నారా ఇక్కడ వస్తున్నాం పా. ఎట్లా పెట్టా ఈడికో వస్తాడు, వచ్చినాక ఎట్లా పడే పోస్తా పోసినా గుంజుకుందాం బాటిల్.
ఇటు వస్తాడు ఇటు రాగా అయ్యా అరే మన కలుగు వస్తే కాక ఇటుకు వస్తాడు, ఇక్కడ కూర్చోడు.
ఈ చిరంజీవి గారిని కళ్ళు అయిపోయిందని చెప్పి మళ్ళీ వచ్చింది.
లింగమ్మ నమస్తే.
నమస్తే నమస్తే, కళ్ళు అని చెప్తే మళ్ళీ వచ్చిందిరా చిరంజీవి.
మామ జర ఇజ్జత్ చేయకు, హైద్రాబాద్ నుంచి ఈరోజు దోస్తులు వచ్చారు.
కాకా గట్లా నాకు హైద్రాబాద్ నుంచి మా దోస్తు వాళ్ళు వచ్చారు.
ఊరుకో.
నేను మా ఊర్లో మా లింగం కాక కన్నా తోపు ఎవరు పోయారు అని చెప్పి మా హైద్రాబాద్ నుంచి దోస్తులను పిలిపొచ్చారు.
ఇదే ఉందిరా నాయన కళ్ళు.
ఆ బుట్ లొట్టి కావాలా మాకు కాకని వాటిలో ఓకే వాటిలో మా గౌడ్ మస్తు వస్తాడు అని చెప్పి తీసుకొని వచ్చిన జర్ర నీత.
మామ ఇది కాబట్టి నీకు అందమా దావత్.
ఏ తమ్ముడు మయ్యారే వచ్చిండు మన గౌడు.
నమస్తే నమస్తే.
ఎట్లుందిరా?
అన్న కళ్ళు మంచిగానే ఉంది కానీ స్టఫ్ ఏమన్నా తెప్పి బాయ్.
అరే
మామ మనకు
ఆయన మన లింగమామ వండుతాడు, మస్తు వండుతాడు.
అది ఎట్లా కాక అప్పుడు మనం వేసుకున్నాం కుండల కుండల కళ్ళు పోసి చికెన్ వండాం.
ఆ, అప్పుడు ఏపీలే కుండలు చికెన్.
కాక నువ్వేం చేస్తావు లేదు మన కాక నువ్వు చికెన్ వండాల మాకు.
చికెన్ అంటే మన అంజన్న బాగుంటాడు,
తెలియదు.
అరే అంజిగాడు మా దోస్తుగాడా?
మీ దోస్తు గాడు బాగుంటాడు అంజిగాడు.
అరే రేగో అరే మా అంజిగాడు మస్తు వండుతాడు.
ఫోన్ చేద్దాం,
ఇక నేను ఇప్పుడు చికెన్ ఆడికి పోదాం, ఒక చెట్టు ఉంటుంది మంచిగా చెట్టు, ఆ చెట్టు కాడికి పోయి ఆడ మంచిగా దావత్ చేసు కాగా
చెప్తా చెప్తా అంజి అని చెప్తా, చెట్టు కింద చెప్తాం.
ఈ కా ఈ లొట్టికాయలు తీసుకుపోయి ఆడ దావత్ చేసుకుందాం. మంచిగా ఉంది లొకేషన్, మీ మంచిగా ఉంది.
వీడియో కూడా మంచిగా ఉంది.
ఇగో మీరు రాళ్ళు గిల్లు సెట్ చేసి పెట్టిర్రి. నేను ఇంతలోపు ఆ అంజిగాన్ని చికెన్ అంజిగాన్ని ఎక్కించుకొని చికెన్ తీసుకొని వస్తా.
ఓ ఇక అంజాని పట్టుకుని రా పోయా,
మీరు ఇలా సారీ నేను జల్దీ వస్తా, జర రాళ్ళు ఒక్కటి పెట్టుర్రి.
పోయిరా పోయి అంజాని పట్టుకుని రా పో.
A few minutes later.
అరే రాజుగారు ఒక్కడిని వచ్చావురా, చికెన్ ఏది అంజన్ ఏది ఏమైందిరా?
అరే ఇగో చికెన్ గికెన్ ఆ కుండ అవన్నీ తీసుకున్నా. అంజిగాడు ఆటోలో వేసుకొని వస్తాడు, ఆ ఆటోలో సాప గీప అన్నీ ఉన్నాయి, ఆటో తీసుకొని రమ్మని చెప్పిన. అరే రాళ్ళు సెట్ చేసిరా మంచిగానే, అన్ని గిన్నెలు అన్ని తెస్తుండు.
మంచిగా సాప అన్ని గిన్నెలు కుండ అన్ని తెచ్చినావుగా.
అల్లం వెల్లిగడ్డ మసాలా గీసాలా మొత్తం ఉన్నాయి. జర కట్టెలు గిట్టెలు చికెన్ చికెన్ తెస్తాం, చికెన్ అయితే గట్టి.
చికెన్ చికెన్ అయితే జర అదే మరి మా వాడి మంచిగా కడుపుతా.
అంజనా కూడా వచ్చిండు. అన్ని వాళ్ళు ఉన్నాయి.
నమస్తే అంజనా, నమస్తే నమస్తే, బాగా నాన్న.
మన కాక హైదరాబాద్ నుంచి మన దోస్తులు వచ్చిండ్రు.
దోశ బాగానే పట్టుకొని వచ్చినావు. ఇల్లేనా?
ఇగో వాళ్ళిద్దరు మన దోస్తులు. ఇగో అలా మర్చిపోయి నువ్వు హైదరాబాద్ నుంచి వస్తావు అంతే మరి, అంతే ఇక.
నేను వండుతా, మీరు తినురి, కూర్చోవాలి, ఎంజాయ్ చేయాలి అలా అంతే.
అరే చిరంజీవి ఆటోలో సామాను తీసుకోవద్దా అంజనా జరగా చిత్రంది తాగుతా.
తీద్దాం బా.
ఏమో లేట్ అవుతుంది, అంతసేపు దమ్ అయితే పట్టు. ఈ చికెన్ అయినా ఇంకా మళ్ళీ దమ్మాలి.
అన్నరాజు చిన్న ఉన్నప్పుడు మీ దోస్తుడు ఉండే కదా, బాగా తిరిగేది ఇద్దరు. ఫోన్ చేయకపోతే అని కూడా.
అరే కుమార్ కుమార్ గారు కదా, ఆయన కూడా ఫోన్ చేస్తా.
కుమార్ కుమార్
A few moments later.
Raju.
అరే వాడు కుమార్ గారు వచ్చిండా? ఇగో కుమార్.
ఎవరు?
అరే మై మారి నేను గుర్తుపట్టలే.
రాజనా
అరే మా మామ కూడా ఈయన ఉండు, కనబడతలేడు.
అరే గిడిదుర్రా మై గాని వీడు చిన్నప్పుడు మన గోటిలాడేది.
ఎవరు? ఓరి మైగాడు, ఓరి మైగాడు.
మై మయ్యాల దోస్తు, మయ్యా దోస్తు
మా దోస్తు.
ఓ ఏం పేరే?
నమస్తే బ్రో.
అలా అట్లా. ఏ మయ్యాన్ దోస్తు ఈయన గమ్మాయి గౌడ్ సామ్రా నాయనా, గమ్మాయి గౌడ్ సామ్రా నాయనా.
ఈ అన్నవాళ్ళు నువ్వు గత కలిసిపోయినవేందే, నువ్వు కనబడతలేవు.
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో నాయన, కూర్చోరా.
కూర్చుంటావా? ఏంది మరి స్పెషల్?
ఏ మన హైదరాబాద్ నుంచి వచ్చి చాలా రోజులు ఊకాడమ్మా, అంత మందు బీర్లు అవి తాగుతారుగా. ఈ ఒకసారి మనం కుండల చికెన్ చేసుకుంటాం అప్పుడప్పుడు.
అది చేసావు.
ఆ మన కుండల చికెన్ గిడు, కుండల చికెను, మన కళ్ళు, మన రుచి. ఈ ఊ అంటే బీర్లు అంటారు, మందు అంటారు వీళ్ళు.
ఏ నీ ఇవాళ కళ్ళు తాగాల్సిందే.
అందుకే ఇలా గడ్డి పెట్టి మనం మన ఊరు రుచి చూపించాలి. ఇలా కుండలో చికెన్ వండుతాం కదా.
తాగిన వాళ్ళే అదే ఇంతకు కళ్ళు.
ఏ కళ్ళ కళ్ళ కళ్ళు ఎట్లా తాగలేరా?
ఏ తాగిరా?
అరే ఇప్పటికే చాలా లేట్ అయింది. అంజనా అయిందా?
అయింది అయింది తమ్మి, తెచ్చిన.
జర తీసుకురా తీసుకురా
ఏ ఆకలి తెలియదు అమ్మన్.
తీసుకురా తీసుకురా. ఏమో ఆగుతలేరు. ఇగో
నువ్వు వచ్చి రెండు గంటలు అవుతుంది, ఇంకెప్పుడు తీస్తారే అప్పుడు మీరు చికెన్.
ఈ ఊర్లల్లో గిట్లే ఉంటది మరి. ఆ హోటల్లో డైరెక్ట్ ఏమ్రా?
ఏ లేట్ అవుతుంది ఏమనుకోకురి, పట్నంలో అన్నట్టు కాదు.
ఏ రాజు ఇంకా
ఏ రానా
అరే నువ్వు పోతే ఎట్లానా?
అరే పెద్దోని అనా నువ్వే ఉండాలి.
దా సరే సరే సరే. ఏ అంజనా అన్నమన్నా తాగుతుంది కానీ మన అయితే కాదు. అరే ఊర్లల్లో ఇట్లే అయితే తమ్మి.
అదే
హైదరాబాద్ అయితే హోటల్ ఉంటాయి, అన్ని ఉంటాయి.
ఏ పట్నంలో అన్నట్టు కాదు, అది హోటల్ కావు కదా.
ఈ హోటల్ కావుగా, కట్టెల పొయ్యి
అదే
ఏ అన్ని నడుస్తూనే ఉన్నాయి, నడుస్తూనే ఉండాలి,
వండాలి, రుచి ఉంటది. ఇగో
అదే ఊళ్ళు ఉన్నట్టు టేస్ట్ ఆడు ఉండదు.
చేస్తూనే ఉండాలి, తింటూనే ఉండాలి.
ఇగో మనిషికో ప్లేట్ వేసుకొని మనం మా
ఏ మనిషికి ఇద్దరు లెక్క ఒకటి ఇరా, మనిషి ఒకటి ఎందుకు ఆడలేతావా?
ఏ నేను బాయ్ ఒక ప్లేట్ అవుతాం, నేను బాయ్ ఒక ప్లేట్ అవుతాం.
మైకై మైకై మైకై
సరే సరే. ఇగో మేము ముగ్గురం ఒక దాంట్లో తింటాం.
మరి మన ఇద్దరు దాంట్లో వేసుకుందాం.
ఒక బొబ్బ వాసన ఎట్లా వస్తుంది చూసిరా? బొబ్బ వాసన ఎట్లా వస్తుంది చూసిరా?
గుమగుమలు ఆడుతుంది
గుమ్మ గుమ్మ ఆడితే మరి కుండల చికెన్
ఇప్పుడు చూడు ఇక మా ఊరి కూర ఎట్లుడు,
ఎట్లుంటది, ఊరి కూర ఎట్లుంటుందో చూడు. ఇగో మా మర్యాద ఎట్లుంటుందో చూడు, మా
మా మర్యాద ఎట్లుండదో చూడు.
మా మర్యాద
చూడు.
అంజనా ఊరా సూపరే.
అట్లుంటది మరి. మా అంజమా మండితే.
మయ్యాడు గట్ల తాగుతున్నావు బాటిల్తోని. ఏమన్నా కావాలా మన ఊరి కళ్ళు మరి అది.
రే మయ్యి, మా ఊరి కళ్ళు అది గట్టి ఉంటది, ఊద్దాడు కళ్ళు. ఆగమా అయితే మరి ఎట్లా ఉండదు?
ఆడైంది భయ్య, ఫుల్ బాటిల్ తాగుతాడు. ఆ బాటిల్ కలికి ఏమైతుంది? ఏం కాదు, తాగుతాడు అలా.
ఇదో లెక్కనా నాకు
మరి మీ ఇష్టం మరి. కడుపు కూడా కూడా అన్నాక మాకైతే తెలియదు అయ్యా.
అంత సీనే లేదు.
కానీ కానీ
నేను దాని దాంట్లో ఏ ఎంటిక కాదు, దాని దాంట్లో ఏ ఎంటిక కాదు.
కానీ అయిపోయింది అప్పుడే?
అయిపోయిందిరా.
కమ్మా గిలాసనే అయిపోలేమో, అప్పుడే తాగినేవురా బాటిలో.
చెప్పినా ఫుల్ బాటిల్ తాగుతాడు అని గట్టినే ఉంటది.
ఏమో మరి మన కెపాసిటీ గట్టిగా ఉన్నట్టుంది.
ఇంత గట్టి కాళ్ళు
రాజుగా గిడా వేస్తారా,
సిటీ పోయి మంచిగా
ఏడికి ఏడికి?
గిడా వేస్తా, చాలా వస్తా సార్.
సరే పోరే. ఏమో మరి.
హలో చెప్పరా. ఏ గోవాకు వచ్చిన, గోవాకు గోవాకు వచ్చిన మా దోశ తమ్ముని వచ్చాం, గోవాకు వచ్చాం. ఆ గోవాకు వచ్చాం. ఇలా ఇప్పుడే బీచ్ బీచ్ కూర్చున్నాం, బీచ్ తాగుతున్నాం. దాదా అందరా రాలి రాలి బీచ్ దా దా అన్న దోశలు తాగుతున్నాడు.
అరే కుమార్గా, ఇటు టాయిలెట్ పోసి వస్తాను పోయి ఇంకా వస్తలేడేమ్రా? అరే ఏంది బ్రో మైగాడు ఇంతసేపు పోయిండు? అరే కుమార్గా, మనం పోయి చూసుతుందారా.
అరే ఏం
ఏమ్రా
అరే మంద తాగాలి మీరు.
టాయిలెట్ పోసి వస్తా అని చెప్పి ఏందిరా నువ్వు గీడా?
ఏయ్ ఏమ్రా గోవాకు వచ్చేం రా. గో
గోవేడు ఆడాడు
గోనా గడ్డిదా ఇది?
గోవా ఏయ్ గోవా గోవా బీచ్ అరే అరే
గడ్డి అనుకున్నా ఆల్రెడీ నేను అప్పటి నుంచి అనుకుంటా ఉన్నా ఇది గడ్డి కొడతాడని.
మైగాడు
మందాతా ఏ మందాతా అలా
ఓ బ్రో
మంది ఎక్కడిది?
మంద మందే బెండ. లొల్లి ఏంద్రి ఇది?
మనం గోవాలు ఉన్నాం.
ఏ లే కొడుకులు ఏంది? అరే
ఏంద్రా
అరే మందు వాటరా, మందు వాట తాగు.
రా ఓర్నానా
మీకేమంటారు?
అరే గూగుల్ పే కొడతా. అరే గూగుల్ పే గూగుల్ పే.
ఏ మందా
ఏమ్రా మిల్లలేందా భయ్ మంద అవుతా మా మా
వీళ్ళకి ఎక్కువైంది తీసుకోదాం. గడ్ల నేను
నేను అప్పుడే చెప్పినారా
వీళ్ళకి ఎక్కువైంది మా.
అప్పుడే చెప్పిండ్రా ఆయన గడ్డ కొడతాడని.
అప్పుడే చెప్పినా గట్టిగా పోతాడు కారు. అరే అది మనం గట్టి కాలని చెప్పినాం కదా ఇంకి.
అది ఈయనకి
ఏయ్ కాదు, ఏడికి రే ఏడికి
ఇద్దరు గోవాలు ఉన్నా అంటుండు. ఉరియం
అమ్మని అమ్మ ఇద్దరికి ఎక్కువైంది.
ఇద్దరికి ఎక్కువ అయింది. మన ఊరి కళ్ళుకి ఎక్కువ ఉంటుంది రా మరి. గట్టి ఉండే
నేను అప్పటికే చెప్తానే ఉన్నా అన్నాననే అనే మూత దావు డబ్బతో లేపుతుండు అని.
ఏం కాదని బట్టి
ఈయనేం కాదారే, ఈయన లేపనే బట్టి ఆడ పోయి పొర్రనే బట్టి
ఈ లేపని బట్టి ఉత్తమని చెప్పి గట్ల పోరి గోవా అని బట్టి
మనకు మోపిస్తుండు.
అరే
మరి.
అరే కొడదా వాటరా. ఏం కొనుక్కోడా నీకు ఫోన్ కావాలా? నీకు ఐఫోన్ కావాలా? కొడదా.
Hello guys, welcome back to Kundhan Raj Telugu.
Telugu vlogs.
చూసిరు కదా, మేము కుండలో చికెన్ వండుకున్నాం కళ్ళతోటి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇట్లాంటి ఫన్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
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 కొండ కొండ చికెన్.